డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈరోజు అనేక తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చినట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నింటినీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయంతో ఆయన స్ఫూర్తితోనూ మేము రాజ్యాంగానికి బద్ధులమై భారతదేశాన్ని పరిపాలన చేస్తామని చెప్పేసి కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు భారత రాజ్యాంగాన్ని తుంగలోకి తొక్కుతూ భారత రాజ్యాంగాన్ని మార్చే విధంగా ఈరోజు బహుజన కాలరాసే విధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ చేస్తా ఉన్నాయని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో కూడా బహుజన సమాజ్ పార్టీని మనం అందరూ బలపరుచుకొని బహుజన సమాజ్ పార్టీ తరఫున బహుజనుల ఐక్యతతో బహుజన రాజ్యాధికారం సాధించుకోవాలని చెప్పేసి ఈరోజు మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బహుజన సమాజ బహుజన సమాజ్ పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
బహుజనుల ఐక్యత. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అరవై ఏడు వర్ధంతి సందర్భంగా కదిరిలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఎందుకంటే అంబేద్కర్ గారు అంటరానితనము, పేదరిక నిర్మూలన ఇవన్నీ ఎక్కువ. ఎందుకంటే ఈరోజు మనం స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఈరోజు రాజ్యాంగ రచయిత రాజ్యాంగం రచించి ఈరోజు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అంటరానితనము ప్రతి ఒక్కరిని ఈ పొద్దు సమాజంలో ఇలా తిరుగుతున్నామంటే అంతా అంబేద్కర్ సెలవని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి విభాగము అందరూ మా నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన బలి బలహీన వర్గాలకు ఎంతో చేశాడు. ఈరోజు అందరూ స్వేచ్ఛంగా తిరుగుతున్నారంటే ఆయన రచించిన రాజ్యాంగమే ఇదే. మనకు ఆయన అనుసరించి పాలకులంతా అను దాన్ని సూచిస్తున్నారు. అదేవిధంగా మా అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్నిటికన్నా ఎత్తైన అంబేద్కర్ విగ్రహం విజయవాడలో పెట్టించడము, అది కేవలం ఒక జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని ఆ కీర్తి అంతా ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మా నాయకులకు అందరికీ నమస్కారాలు.
మహనీయుడు, చిరస్మరణీయుడు, మన భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కదిరి అంబేద్కర్ సర్కిల్లో ఆ మహనీయునికి పూలమాలలతో కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఘనమైన నివాళులు అర్పించి ఆయన గురించి మనము భావితరాలకు చెప్పుకునేందుకు కొన్ని కొనియాడడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే మన ప్రపంచంలోనే ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన రచించినటువంటి రాజ్యాంగం, ఆయన చేసినటువంటి చట్టాలు ఈ రోజుకి కూడా భారతదేశంలోనే అమలు చేసుకుంటూ ఇన్ని ఏళ్ళైనా కూడా తదుపరి ప్రపంచ దేశాలు కూడా కన్నెత్తి మన దృఢమైన రాజ్యాంగాన్ని చూస్తున్నాయంటే ఆ మహనీయుడు ఎంతటి రాజ్యాంగాన్ని ఇక్కడ నిర్మించాడు అనేటువంటిది మనం అందరం కూడా గర్వపడాలా. మరి అదే కాకుండా భారతదేశంలో కుల మతాలన్నింటినీ కూడా సర్వ నిర్మూలన నిర్మూలించే విధంగా ఎన్నో చట్టాలు, ఎన్నో విధానాలుగా, ఎన్నో అందరు కూడా కలిసిమెలిసి ఉండేందుకు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులకు మరి ఉన్నతమైన వర్గాలందరూ కూడా కలిసిమెలిసి ఈ యొక్క ఈ ప్రభ ఈ దేశంలో బాగుండాలా అని చెప్తూ ఈరో ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరికీ కూడా మంచి సాహసోపేతమైనటువంటి చట్టాలను అన్ని నిర్మూలన బాగా చేసి ఈరోజు మహనీయుడు మనందరికి కూడా ఇచ్చాడు. ఆయనకు ఘనమైన నివాళులు కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కదిరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మొత్తం అందరం మొత్తం కార్యకర్తలు, నాయకులతో సహా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలోనే రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నాము. కానీ రాజ్యాంగం దినోత్సవం జరుపుకున్నాము తప్ప ఈరోజు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో బలమైన రాజ్యాంగం ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ప్రతిష్టంగా ఉందంటే ఒక భారతదేశంలో రాజ్యాంగం రాసిన చట్టాలతోనే ప్రతి రాజ్యం, ప్రతి దేశంలో కూడా మన చట్టాలను చూసి గౌరవపడతారు. అలాగే ఈ మధ్యకాలంలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని పెట్టి ఈ ప్రపంచ దేశాలకి చాటి చెప్పడమే కాదు, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎస్సీ, ఎస్టీ, బడు బలహీన వర్గాలకి ఉన్నత పదవులే కాదు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ఉప ముఖ్యమంత్రులు, అలాగే చైర్మన్లు, వైస్ చైర్మన్ ఇచ్చిన ఘనత ఘనకార్యం అంతా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. అలాగే భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసించిన రచించిన ఆయన దారిలో నడుచుకుంటూ ఆయన అడుగుజాడల్లో ముందుకు వెళ్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.